ఇలా సెట్ వైజ్ గా కావాలన్న వాళ్ళు సెట్ వైజ్ గా పంపించేస్తాం, బాగా లైక్ చేస్తారు.
ఆహా! ఓకే.
ఇదిగోండి, ఇవన్నీ కూడా ఇలా బండిల్స్ వీటిలో
హ్మ్.
ఇవన్నీ కూడా చాలా బాగా వెళ్తున్నాయండి ఇప్పుడు కాటన్ శారీస్ లో.
ఓకే.
ఇవన్నీ కూడా మనకి వీటిలో వచ్చేది పేస్టల్ కలర్స్. మాది Nakshatra Silks. మా షాప్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ అందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు. ఎవరైనా బయట నుండి వచ్చినట్టయితే మాకు ఒకసారి కాల్ చేసి రండి. అంటే మాది హోల్సేల్ షాప్ కాబట్టి స్టాక్ అనేది అయితే చాలా త్వర త్వరగా అయిపోతుంటది. అందుకే మళ్ళీ మీరు ప్రత్యేకంగా ఏదైనా ఐటమ్ కోసం వచ్చినట్టయితే ఇబ్బంది పడతారు కాబట్టి ముందు చెప్తున్నాము. మీకు ఎవరికైనా అడ్రస్ ఈజీగా ఉండాలంటే కనుక మెయిన్ రోడ్, కెనాల్ రోడ్ అంటారు కదా, అటువైపు నుండి వచ్చినట్టయితే కనుక మా షాప్ చాలా దగ్గరలో ఉంటుంది. మీరు ఆ మెయిన్ రోడ్ నుండి సందులోకి ఎంటర్ అయిన తర్వాత ఒక పది పదిహేను అడుగులు వేయంగానే లెఫ్ట్ సైడ్ కి కుసుమార్నాథ్ మార్కెటింగ్ అనే చిన్న బోర్డుతో ఒక సందు కనిపిస్తుంది. ఆ సందులోకి వచ్చిన తర్వాత సిరి టెక్స్టైల్స్ అని మూడు షాప్స్ ఉంటాయండి. అవన్నీ కూడా మావే. అవి ఏంటంటే ఫ్యాన్ షర్ట్స్ హోల్సేల్ గా ఎవరికైనా క్లాత్ కావాలన్నా సరే మా దగ్గర దొరుకుతుంది. సొంతానికి కానీ ఎవరికైనా సరే క్లాత్ కావాలన్నా సరే మా దగ్గర దొరుకుతుంది ఫ్యాన్ షర్ట్స్ జెంట్స్ వేర్ కి. ఆ మీకు ఇక్కడికి వచ్చిన తర్వాత లొకేషన్ ఒకవేళ అర్థం కాకపోయినా సరే, మీకు ఎవరైనా మా Nakshatra Silks అనేది మీకు చెప్పకపోయినా మీకు ఒక్కసారి మాకు మాకు కాల్ చేయండి. మీకు కాల్ చేస్తే వెంటనే మీకు మీరున్న దగ్గరికి మా కుర్రని పంపించడం కానీ, మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ పంపించడం కానీ ఏదైనా చేస్తాము. మీరు వెంటనే ఈజీగా వచ్చేసేయచ్చు. లేదంటే కనుక మీరు గూగుల్ మ్యాప్స్ లో Nakshatra Silks అని చెప్పి టైప్ చేసినా సరే మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసింది. అది పట్టుకొని వచ్చేసిన మీకు క్లారిటీగా చెప్తాము.
ఓకే అండి. ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్ ఏంటి?
ఈ రోజు వచ్చేసి ఇప్పుడు మనకి కాటన్ శారీస్ లో హెవీ క్వాలిటీ వస్తుంది. అది కూడా మనకి బంకటేష్ కాటన్ శారీస్ అంటారు. ఇవన్నీ కూడా మనకి బంకటేష్, ఇదంతా మనకి ఒక బ్రాండ్ వెరైటీ మేడం.
ఏం శారీస్? బంకటేష్. ఓకే. ఓకే.
ఇదంతా బంకటేష్, ఇదంతా కూడా క్వాలిటీ అయితే సూపర్ వెరైటీ.
వెంకటేష్ లాగా. <laughs> ఓకే.
అండ్ దీనిలో వచ్చే శారీ అంతా కూడా మనకి ప్యాచ్ వర్క్ శారీస్ అంటారు ఇవి.
ఆ! హుహు.
ఇదేంటంటే మనకి కాటన్ శారీస్ లో కొంచెం కాస్ట్లీ ఐటమ్స్ యూజ్ చేసే వాళ్ళు ఉంటారు. అండ్ లైక్ మీకు కరిష్మా అలా మీకు ఎంత బాగా పేరు తెలుసు, ఇది కూడా బంకటేష్ కాటన్ అని చాలా బాగా చాలా మంది తెలుసండి ఈ ఐటమ్.
హ్మ్. హ్మ్. హుహు.
ఇదే మేడం, ఇది శారీ వచ్చేసి మనకి ఇలా పళ్ళుకి ప్యాచ్ వర్క్ వస్తుంది.
ఓహ్! హుహు. కలర్ బాగుందండి ఇదైతే. చాలా బాగుంది కలర్.
ఇవి వచ్చే కలర్స్ కానీ డిజైన్స్ కానీ అసలు చాలా సూపర్ ఉంటాయి మేడం ఇవి. ఇదే
కాటన్ శారీస్ లో ఈ కలర్స్ అనేది చాలా రేర్ గా చూస్తూ ఉంటామండి.
అవును, మేము అందుకే ఈ బంకటేష్ అని ఎందుకు చెప్తున్నామంటే వీటిలో స్పెషాలిటీ అదేనండి.
బాగుంది. హ్మ్. హ్మ్.
ఇదంతా కూడా మనకి ప్యాచ్ వర్క్ వస్తుంది. కింద బార్డర్ కూడా చూసారు కదా, మనకి ఈ డిజైనర్ బ్లౌజ్ డిజైనర్ తోనే వస్తుంది ఇది.
హ్మ్. అవును.
ఇదే శారీ క్లాత్ అయితే చాలా చాలా సూపర్ ఉంది.
బాగుంది.
ప్యూర్ కాటన్ వస్తుంది. ఇది మేడం మనకంతా సింపుల్ గా అలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
బ్లౌజ్ వస్తుందండి. ఓకే. ఇది ప్యాచ్ వర్క్ వస్తుందండి. చక్కగా మనకి బోర్డర్ లో చిన్న బోర్డర్ వచ్చేసి ప్యాచ్ వర్క్ సేమ్ ఏది వస్తుందో అదే మనకి ఆ, చిన్న చిన్న లీఫ్ డిజైన్ లాగా వచ్చి దాని మీద మనకి థ్రెడ్ వర్క్ వచ్చిందండి.
ఇదే మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓ బ్లౌజ్ కూడా ఉంది, డిజైనర్ వచ్చింది. అలా అని డిజైనర్ అంటే ఇంకా మరి హెవీగా కాకుండా చక్కగా పెద్దవాళ్ళు కట్టేలాగే చిన్న డిజైన్ అయితే వచ్చింది.
ఇదే మేడం,
చాలా బాగుందండి.
ఇదే మేడం. ఈ కలర్ కూడా చూసారు కదా, మనకి ఆనియన్ పింక్ షేడ్ లో వస్తుంది.
ఉమ్,
చాలా చాలా బాగుంటుంది మేడం ఈ ఐటమ్ అయితే.
ఓకే.
ఇదంతా కూడా మనకి బంకటేష్ కాటన్ అని మేము ఎందుకు చెప్తున్నామంటే ఇది కాస్ట్లీ ఐటమ్, బాగా బాగా కాస్ట్లీ ఐటమ్ కాటన్ శారీస్ లో.
ఉమ్, ఉమ్, ఓకే.
అందులో మనకి ఇవన్నీ కూడా మనకి మిక్స్డ్ డిజైన్స్ వస్తాయి.
ఉహు,
మిక్స్డ్ డిజైన్స్, మిక్స్ ప్రింట్స్ ఇలా వల్ల వస్తాయి.
ఓకే.
ఇదే
కలర్స్ అయితే బాగున్నాయండి. మొత్తం అంటే డార్క్ ఉన్నాయి, లైట్ ఉన్నాయి, పేస్టల్ ఉన్నాయి. ఇట్లా అన్ని డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి.
ఇదండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ డిజైన్స్ చూడండి. వర్క్ డిజైన్స్ అన్ని కూడా మనకి ఇదండి ఒకదానికి ఒకదానికి చేంజ్ అయిపోతుంటాయి.
హ్మ్. ఆ! డిజైన్ చేంజ్ అవుతుంది. ఓకే.
జనరల్ గా ఇది వచ్చేది ఏంటంటే మనకి సెట్ వైజ్ వస్తాయి.
హ్మ్.
ఇప్పుడు ఈ ఫ్లవర్ ఉంది కదండి, సేమ్ ఇదే ఫ్లవర్ లో టెన్ పీసెస్ కలర్ చార్ట్ వస్తుంది.
హ్మ్.
మనకి ఏంటంటే లాట్ లాట్ గా కొన్ని టైంలో అలా రావు.
ఓహో! హ్మ్.
దాని వల్ల మనకి మంచి ఆఫర్ రేట్లు అయితే ఇస్తున్నామండి ఈ ఐటమ్ ని.
ఓకే.
క్వాలిటీ చాలా సూపర్ ఉండేది. ఇది మాత్రం స్టాక్ ఎంత వరకు ఉంటుందో మేము కూడా చెప్పలేము.
హ్మ్.
ఎందుకంటే బంగ్లాదేశ్ కాటన్ అంటే చాలా మంది చాలా దూరం నుండి వస్తుంటారు వీటి కోసం, ఈ ట్రై చేస్తుంటారు చాలా చోట్ల, కానీ దొరకవు.
హ్మ్. హ్మ్. అవును.
అందువల్ల ముందే చెప్తున్నాము, ఈ స్టాక్ అయిపోతూ ఉండొచ్చు.
ఎంత పడుతుందండి ప్రైస్?
అందుకే ఇది ప్రెసెంట్ జనరల్ గా బయట అయితే కనుక మీకు ఏడు వందల యాభై రూపాయల పైననే ఉన్నాయి మేడం ఇవన్నీ కూడా.
ఓకే.
మీరు కాటన్ శారీ కదా అని అనుకోవచ్చు, కానీ కాటన్స్ లో కల్లా హెవీ క్వాలిటీ. మనకి ప్రెసెంట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ పడుతుంది అంతే, నాలుగు వందలే పడుతుంది.
హ్మ్. ఫోర్ హండ్రెడ్ రూపీస్ only. Okay.
Quality మాత్రం చాలా సూపర్ ఉండిద్ది, చాలా హెవీ క్వాలిటీతో వస్తుంది.
ఓకే. ఓకే. మనకి ఇలా బండిల్స్ లో వస్తాయండి.
ఇదే మేడం, ఇలా బండిల్ బండిల్ కావాలంటే ఇలా బండిల్స్ బండిల్స్ ఇవన్నీ కూడా ఏంటంటే ఎయిట్ ఎయిట్ పీసెస్ వస్తాయి పర్ బండిల్ కి.
హ్మ్. ఆహా! ఈ డిజైన్ మారింది మళ్ళీ కలంకారీ వచ్చింది కదా చక్కగా బోర్డర్ లో.
ఇదిగోండి అన్ని కలర్స్ చార్ట్ కలిపేసి వస్తాయి. అవును మేడం, అది కలంకారీ స్టైల్లో వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇలా అన్ని కలంకారీ అని ఏమి ఉండవండి, ఎక్కువ కూడా ఇలా ఫ్లోరల్ చిన్న ఫ్లోరల్ డిజైన్ వస్తాయి, అవి బాగా లైక్ చేస్తారు.
ఓకే. ఒక్కొక్కటి ఒక్కోటి. ఓహ్! ఆహా! ఓకే.
ఇదిగోండి ఇవన్నీ కూడా ఇలా బండిల్స్ వీటిలో
హ్మ్. ఓకే. చాలా ఉన్నాయండి స్టాక్.
ఏదైనా సరే ఫోర్ హండ్రెడ్ పడుతుంది. మేము ఇవన్నీ కూడా బండిల్స్ ఇంత చూపిస్తున్నాం.
హుహు.
చాలా మంది ఏంటంటే ఎంత బండిల్స్ చూపించారు కదా, ఇంత స్టాక్ ఉంది కదా అని చెప్పి నెమ్మదిగా వస్తున్నారు.
అవును.
అలా కాదండి, మాది హోల్సేల్ షాపు, చాలా స్టాక్ త్వరగా అనేది అయిపోతూ ఉంటది.
హ్మ్. హ్మ్.
దానివల్ల కొంచెం ఆ, చాలా దూరం నుండి వచ్చినట్టయితే కనుక కాల్ చేసి స్టాక్ ఉన్నది లేని తెలుసుకుంటాండి. అంటే ఓ మూడు నాలుగు రోజుల తర్వాత వచ్చే వాళ్ళు అయితే కనుక, లేదు వెంటనే వచ్చినట్టయితే కనుక పర్వాలేదు రండి, వన్ డే లో అయితే స్టాక్ ఉంటది.
వెంటనే అయిపోతుంది.
ఈ ఐటమ్ మాత్రం చాలా త్వరగా అయిపోవచ్చు, జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది కాటన్ చీర.
ఓకే. ఓకే అండి.
ఇప్పుడంతా కూడా ఫ్యాన్సీ శారీస్ మేడం. ఇవన్నీ కూడా మనకి లాస్ట్ టైం తెప్పిస్తున్నాము, కానీ స్టాక్ మాత్రం ఎప్పుడు కూడా మనకి రీస్టాక్ అవుతూనే ఉన్నది. అది అయిపోయిన ప్రతిసారి కూడా మనకి స్టాక్ అయిపోతుంది.
హ్మ్.
ఇదే మేడం, ఇవన్నీ కూడా మళ్ళీ మనకి కొత్త కొత్త డిజైన్స్ తో వచ్చింది, కొత్త బార్డర్స్ ఇవన్నీ కూడా.
ఓకే.
ఇప్పుడు మీకు ఆల్రెడీ జస్ట్ ఈ పైన డిజైన్ చూసుంటారు, కానీ ఇది వచ్చేసి మనకి బార్డర్స్ అనేది ఇప్పుడు మొత్తం టోటల్ గా చేంజ్ అయిపోయినాయి.
హుహు. అవును.
ఇవన్నీ కూడా వీటిలో కొత్త కలర్స్ చాలా బాగున్నాయి మేడం.
ఓకే.
ఇవన్నీ ఇప్పుడు మీకు ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాం వీటిలో.
హ్మ్.
ఇది శారీ మొత్తం చూడండి ఎంత బాగుంటుందో. దీని బ్లౌజ్ కూడా మనకి బెనారస్ బ్లౌజ్ తో వస్తుందండి.
హ్మ్.
ఇదిగోండి మనకి కలర్ కూడా చాలా రేర్ కలర్ ఇది.
హ్మ్. హ్మ్. అవును.
ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది. దీని శారీ మొత్తం కూడా మనకి ఈ కలర్ వస్తుంది.
ఓకే.
అది లైట్ పెసర గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ లో వస్తుంది ఇది.
హ్మ్. అవును. హ్మ్.
ఇది
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. పెసర గ్రీన్ కి పచ్చి మామిడికాయ కలర్ వచ్చింది.
కిందంతా కూడా మనకి డార్క్ గ్రీన్ ఆ ఆ షేడ్ వస్తుంది. ఇదిగోండి శారీ మొత్తం కూడా అది.
ఉమ్. ఓకే.
మన కింద బార్డర్ కూడా చూసారు కదా, ఇందాక చెప్పినట్టుగానే టోటల్ డిఫరెంట్ వచ్చింది ఇప్పుడైతే బార్డర్ ని.
ఉమ్. అవును.
ఇదండి మేడం, ఇది వచ్చేసి మనకి బెనారస్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే. బ్లౌజ్ వచ్చేసి బెనారస్ వస్తుందండి.
మనకి ఇదంతా కూడా జరీ వీవింగ్ తోనే వస్తుంది, చాలా బాగుంటది.
ఉమ్.
ఇదేంటంటే మనకి బార్డర్ కి తగ్గ కాంబినేషన్ లోనే బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది యూస్ చేస్తే కనుక చాలా బాగుంటది.
ఓకే.
శారీ అయితే కనుక క్లాత్ చాలా స్మూత్ ఉంటది, చాలా స్మూత్, ఇది చాలా స్మూత్ ఉంటది.
ఉమ్. అవును.
అది కూడా మనకి సెల్ఫ్ జకార్డ్ డిజైన్ వీవింగ్ వచ్చింది కాబట్టి ఇంకా ఎక్సలెంట్.
ఉమ్.
ఏదైనా పార్టీ వేర్స్ కానీ, జస్ట్ చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ, ఎవరికైనా పెట్టుబడులకు కానీ, దేనికైనా చాలా బాగుంటది ఐటమ్.
ఉమ్. అవును.
ఇది వీటిలోనే మనకి కలర్ కాంబినేషన్స్ అయితే చేంజ్ అవుతాయి.
వీటిలో
ఇదిగోండి, ఇందాకది వచ్చేసి మనకి పెసర గ్రీన్ కలర్ కదా, ఇది వచ్చేసి పిస్తా గ్రీన్, దానికి బ్లూ కలర్ బార్డర్ ఇది అయితే.
ఉహు. అవును. కానీ బాగున్నాయండి బార్డర్స్.
ఇదండి మేడం, దీనికి వచ్చేసి బెనారస్ బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఉమ్.
నెక్స్ట్ ఇదిగోండి, ఇది వచ్చేసి ఎల్లో.
ఓకే. ఉమ్. కలర్స్ అయితే ఆల్ వెరైటీస్ ఉన్నాయండి. ఆల్ కలర్స్ ఉన్నాయి.
అన్ని కలర్స్, అది కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ వెరైటీస్ అన్ని ఉంటాయి మేడం వీటిల్లో.
ఉమ్.
ఇదండి, దీనికి వచ్చేసి ఇలాగా. మళ్ళీ ఇప్పుడు ఇది చూసారు కదా, దీంట్లోనే మనకి రెడ్ బార్డర్ వస్తుంది.
ఓకే. ఉమ్.
ఇదిగోండి,
ఉమ్. పిస్తా గ్రీన్ కి రెడ్ కలర్ బార్డర్ వస్తుంది.
అవును ఇదిగోండి మేడం,
చాలా బాగుంది ఇది కూడా.
దీనికి ఇలాగా ఇలా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ తోని మీకు ఇందాక ఓపెన్ చేసింది దాంట్లో ఇదిగోండి కలర్ చేంజ్ అయింది.
ఉమ్. ఉమ్.
ఇది వచ్చేసి కోరా కలర్.
ఉమ్. ఉమ్.
నెక్స్ట్ ఇదిగోండి, ఇవన్నీ ఫ్యాన్సీ కలర్స్ కూడా ఉంటాయి మేడం వీటిలో. మనకి చాలా డిఫరెంట్ మోడల్స్ ఉంటుంది.
చాలా బాగుంది.
క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంటది.
ఉమ్.
ఇదండి, ఇది చూసారా మొత్తం క్రియేటివిటీ. ఇదంతా కూడా మనకి పికాక్ డిజైన్ వచ్చింది కాబట్టి ఇక్కడంతా మనకి నెమలి డిజైన్, శారీ మొత్తం నెమలి డిజైన్ వచ్చింది.
ఉమ్. పీకాక్ వచ్చింది. ఆ! ఓకే. ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్.
ఉమ్. ఉమ్. బాగుంది. ఓకే. ఎంతండి ఇవి ప్రైస్?
ఇవి వచ్చేసి మనకి జస్ట్ నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుందండి.
Four twenty five rupees only.
చాలా చాలా మంచి Offer rate. ఇది మాత్రం మీకు ఈ క్వాలిటీలో వచ్చేపాటికి చాలా బాగుంటది.
Okay.
ఇదిగోండి, మనకి రేట్ రీజనబుల్ రేట్ లో మంచి క్వాలిటీ వస్తుంది ఈ శారీస్ అన్ని కూడా.
ఉమ్. ఓకే.
ఎవరికైనా పెట్టుబడి పెట్టండి ఈ టైంలో, ఎంత బాగుంటది మంచి క్వాలిటీ శారీ, రేట్ తక్కువలో వచ్చినట్టు
ఉమ్. ఇది కాస్ట్లీ శారీ లాగా అనిపిస్తుందండి.
చాలా లుక్ బాగుంటది మేడం.
ఉమ్.
ఇదిగోండి, ఇది కూడా మనకి బార్డర్ చూసారు కదా ఎంత బాగుందో.
ఉమ్. మస్టర్డ్ ఎల్లోకి పింక్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది. ఇది కూడా మంచి పట్టు శారీ లుక్ వస్తుంది.
ఇదిగోండి, ఇవన్నీ కూడా వీటిలోని కలర్ కాంబినేషన్స్. ఇదిగోండి, మీకేంటి అన్ని ఓపెన్ చేసి చూపించలేకపోతున్నాం.
ఉమ్.
ఇవన్నీ కలర్స్ అయితే ఇంకా చాలా చాలా వెరైటీస్ ఉంటాయి వీటిలోని.
అవును, నలిగిపోతాయి.
ఇదిగోండి,
బోర్డర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ బోర్డర్స్ అయితే వస్తున్నాయండి. కలర్స్ మారుతున్నాయి, అలాగే బోర్డర్స్ కూడా చేంజ్ అవుతున్నాయి.
వీటిలో మీకు స్క్రీన్ షాట్ తీసేసి ఎన్ని పీస్ కావాలో వాట్సాప్ మెన్షన్ చేసేయండి. ఇవి మనం హోల్సేలర్స్ కూడా పంపించగలం.
ఓకే.
అంటే మీకు ఎన్ని పీసెస్ కావాలి అని మాకు క్లారిటీగా మెన్షన్ చేస్తే మేము ఎన్ని పీసెస్ పంపిస్తాం.
ఉమ్.
కానీ లిమిటెడ్ స్టాక్స్ అండి ఇవన్నీ కూడా.
ఓకే.
ఇంత ఐటమ్స్ చాలా పంపిస్తాం అంటున్నామని చెప్పి మళ్ళీ మీరు ఆ రెండు మూడు రోజుల తర్వాత వెళ్ళొచ్చు అని అనుకుంటే కనుక మళ్ళీ స్టాక్ అయిపోద్ది మీరు వచ్చేపాటికి.
ఉమ్. అవును.
అందుకనే కొంచెం వచ్చే ముందు కాల్ చేసి రండి ఈ ఐటమ్స్.
ఓకే. ఓకే. బల్క్ లో ఉంటుందండి కలెక్షన్.
ఇదే మేడం, ఇవి ఇలాగా మొత్తం వస్తాయి.
ఉమ్.
బండిల్కి వచ్చేసి ఎయిట్ ఎయిట్ పీసెస్ చొప్పున వస్తాయి. ఇలా అన్ని వెరైటీస్ ఉంటాయి వీటిలోనే. ఇదే ఇలా సెట్ వైజ్ గా కావాలన్న సెట్ వైజ్ గా పంపించేస్తాం.
ఉహు.
మీకు ఎన్ని పీస్ కావాలో వాట్సాప్ మెన్షన్ చేయండి.
ఓకే.
ఇదిగోండి, ఇవన్నీ కూడా పీసెస్ అవే.
ఉమ్.
ఓకే. ఫుల్ కలెక్షన్ అయితే చాలా ఉందండి. షాప్ అయితే విజిట్ చేయండి.
ఏ పీస్ అయినా సరే ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
Four twenty five rupees only.
Four twenty five.
Okay. Next collection ఏంటండి?
ఇప్పుడంతా కూడా మనకి ఫ్యాన్సీ శారీకి వర్క్ బ్లౌజ్ డిజైన్స్ వస్తుందండి.
హుహు.
ఇవన్నీ కూడా మనకి సెట్ వైజ్ క్యాటలాగ్ డిజైన్ స్టైల్లో వస్తుంది. ఇవన్నీ కూడా మనకి బాక్స్ ప్యాకింగ్ వస్తాయి.
ఓకే.
జనరల్ గా ఇవన్నీ వచ్చేదే మనకి బాక్స్ ప్యాకింగ్ తో.
హ్మ్.
కానీ మనం ఏంటంటే రీసెలర్స్ వాళ్ళకి చాలా మంచి రీజనబుల్ రేట్లు ఇవ్వాలని, మంచి ఆఫర్ రేట్లు ఇవ్వాలని చెప్పి మనం లూజ్ అయితే తెప్పించాము.
ఓకే. హుహు.
మీకు ఒకసారి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తే ఏ మోడల్ వస్తుంది ఏంటని. ఇదిగోండి.
హ్మ్. హ్మ్. కల్నేత షేడ్ ఉంది ఇది కొంచెం.
అవును మేడం, కళ్ళైతే షేడ్ తో వస్తుంది. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. ఇది
హ్మ్. భలే ఉందండి.
శారీ అయితే మంచి ఫ్యాన్సీ లుక్ స్టైల్లో వస్తుంది. ఇదంతా కూడా మనకి డబల్ షేడెడ్ కళ్ళనైతే, అంటే మీకు ఈ షైనింగ్ చూసారు ఎంత బాగా కనిపిస్తుందో అది.
హ్మ్. హ్మ్. అవును. బా షైనింగ్ ఉంది.
మీకు ఇలా మొత్తం చిన్న ఫోల్డ్ మీద ఉన్నప్పుడు అయితే ఈ షైనింగ్ తెలియదు.
తెలీదు. అవును.
ఇదైనా ఇలా ఓపెన్ చేసి చూస్తే మీకు అర్థమవుద్ది. అందుకని మీకు శాంపిల్ కోసం అసలు శారీ ఎలా ఉంటుందని ఒక శారీ అయితే ఓపెన్ చేస్తాం.
హ్మ్.
షాప్ దగ్గరకు వస్తారు కాబట్టి మీకు ఐడియా ఉంటుంది కాబట్టి దాంట్లో మీకు నచ్చిన కలర్ ఏదైనా తీసేసుకోవచ్చు.
ఓకే. హ్మ్.
ఇదండి, ఇది శారీ మొత్తం లుక్ అయితే.
ఓకే. హ్మ్.
దీని మనకి బ్లౌజ్ అయితే డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి. ఇది
ఓకే. వర్క్ బ్లౌజ్ వస్తుంది కదా!
వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇది ఇప్పుడు చాలా మంది యూజ్ చేస్తున్నారు ఈ టైప్ వర్క్ మోడల్స్ అన్ని కూడా.
అవును.
ఏ శారీని ఏ శారీకైనా సరే వర్క్ బ్లౌజ్ బాగా ఇప్పుడు వాడుతున్న మోడల్ అయితే ఇది.
హ్మ్.
ఇది వచ్చేసి హ్యాండ్ మొత్తానికి మనకి వర్క్ డిజైన్ అయితే వస్తుంది, చిక్ వర్క్ డిజైన్ వస్తుంది.
ఓకే. చిప్ వర్క్ వస్తుంది కదా!
ఇదిగోండి, ఇది బ్లౌజ్.
హ్మ్. ఓకే. వీటిలో కలర్స్ ఉన్నాయి.
వీటిలో కలర్స్ వస్తాయి. మీకు కింద చూపించాను కదండి సిక్స్ కలర్స్, అవన్నీ కూడా వీటిలో వచ్చే కలర్స్ చార్ట్ అండి.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి,
హ్మ్. ఓకే.
ఇది ఇలా కలర్స్ చార్ట్ వస్తుంది ఇలా అన్ని.
ఇవన్నీ కలర్స్. ఓకే. హ్మ్. ఎంత పడుతుందండి ఇది ప్రైస్?
ఇది మనకి జనరల్ గా అయితే బాక్స్ ప్యాకింగ్ తో వచ్చినప్పుడు మీకు నాలుగు వందల యాభై రూపాయల శారీ అండి.
హుహు.
కానీ మనం ఏంటంటే ఇప్పుడు ప్రెసెంట్ ఆఫర్ ఇస్తున్నాం. ఇదేంటంటే రీసెలర్స్ వాళ్ళకి మంచి రేట్లో వెళ్ళిపోవాలి, పెట్టుబడులకి కానీ ఎవరికైనా తక్కువ రేట్లు ఇవ్వాలని చెప్పి జస్ట్ రెండు వందల నలభై రూపాయలకి ఇస్తున్నాం శారీ విత్ బ్లౌజ్.
ఓకే. హ్మ్. హుహు. రెండు వందల నలభై రూపాయలు.
అవును, టూ ఫార్టీ రూపీస్ పడుతుందండి.
ఓకే. ఫ్లవర్ మాత్రం చక్కగా నీట్‌గా కనిపిస్తుందండి.
ఇదే మేడం, ఇందాక మనకి వచ్చేసి బ్లూ షేడెడ్, రామా బ్లూ అంటారు కదా అది.
షైనింగ్‌తో.
ఇది వచ్చేసి pink shaded, pink and tomato red shade లో వస్తుంది.
హ్మ్. Okay. హ్మ్.
ఇది మనకి ఫ్లవర్ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుంటుందో, మొత్తం డిజైన్ అంతా బాగా కనిపిస్తూ ఉంటది మనకి.
హ్మ్. నీట్‌గా కనిపిస్తుంది. అవును.
ఇదిగోండి, దీనికి వచ్చే బ్లౌజ్ వచ్చేసి ఇలా గ్రీన్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే.
అదే మీకు ఇంట్రెస్ట్ ఉండి ఇలా వర్క్ బ్లౌజ్ యూస్ చేసుకుంటామంటే యూస్ చేసుకోవచ్చు. లేదంటే మీ దగ్గర ఎక్స్ట్రా వేరే బ్లౌజెస్ ఉంటాయి కాబట్టి ప్రింటెడ్ అని ఇప్పుడు కలంకర్ యూస్ చేస్తున్నారు, అలా దేనికైనా యూస్ చేసుకోవచ్చు.
అవును. హ్మ్. అవును.
మనకి ఇలా కాంబో అయితే కనుక రెండు వందల నలభై రూపాయలు పడుతుంది చీరా జాకెట్. ఇది జనరల్ గా మీకు బ్లౌజ్ కొనాలన్నా సరే టూ హండ్రెడ్ నుండి టూ ఫిఫ్టీ రూపీస్ బయట అలాగే అయిపోతుంది.
ఓకే. అవును.
దానికి మనకి శారీ కూడా వస్తుంది. ఇంకా ఇవన్నీ కూడా మనకి ఇలా సెట్ వైజ్ వస్తాయి కాబట్టి ఇదిగోండి ఇవన్నీ బండిల్స్. మేము ఇదే మీకు బాక్స్ ప్యాకింగ్ పెట్టేసి తెప్పియాలన్నా తెప్పియచ్చు.
ఓకే.
కానీ ఏంటంటే మనకి రీసెలర్స్ వాళ్ళకి మాకు లాట్ లాట్ బండిల్స్ బండిల్స్ వెళ్ళిపోతాయి కాబట్టి మనకి ఇలాగే వచ్చింది, మనం ఇలాగే ఇచ్చేస్తాం.
హ్మ్. హ్మ్. హుహు.
జస్ట్ టూ ఫార్టీ రూపీస్ పడుతుంది. మీకు ఎన్ని పీస్ కావాలో చెప్పండి, అన్ని పీస్ గా పంపించేస్తాం.
ఓకే. ఓకే.
లేదు బండిల్ పంపించామంటారా, ఒక set six pieces bundle six pieces అలా మీకు చార్ట్ తీసేసి ఇచ్చేస్తాము.
హ్మ్.
ఇదండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ మనకి జస్ట్ డిజైన్స్ అయితే లోపల చేంజ్ అవుతూ ఉండొచ్చు అంతే.
ఓకే. హ్మ్. హుహు.
ఇదండి, ఇది వచ్చింది వీల్ డిజైన్ స్టైల్ వచ్చింది.
అవునవును. ఆ!
ఇలా అన్ని మనకి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్ని ఉంటాయి. వీటిలో మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ ఇచ్చి పంపించేస్తుంది.
Okay okay two forty rupees only.
two Forty పడుతుంది.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్యాన్సీ పట్టు శారీస్ మేడం. ఇది మాత్రం మనకి దసరా స్పెషల్ ఆఫర్ అని అనుకోవాలి. ఇవన్నీ కూడా శారీస్ చూడండి, మనకి ఇవన్నీ మనకి చాలా చాలా కాస్ట్లీ ఐటమ్స్ అన్ని కూడా మనకి మంచి ఆఫర్ రేట్లు అయితే ఇచ్చేస్తున్నాం ఇప్పుడు ప్రెసెంట్.
ఓకే. ఓకే.
మీకు అది కూడా ఒక టూ కలర్స్ అయితే స్పెషల్ కలర్స్ తెప్పించాం. అది కూడా వన్ అయితే కనుక చాలా చాలా మెయిన్ గా తెప్పించాము. అదే వచ్చేసి మనకి గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ అండి.
ఓకే, దసరాకి బాగుంటుంది కదా.
ఇప్పుడు దసరాకి బాగా అంటే బాగా అడుగుతారు ఈ కలర్ ని. చాలా మంది ఎంతో మంది లైక్ చేసే కలర్ కూడా ఇదేనండి. ఇదే అవును మేడం.
ట్రెడిషనల్ గా ఉంటదండి చక్కగా పండక్కి.
ఇప్పుడు ఎవరు యూజ్ చేసినా సరే మనకి ఈ కలర్ చాలా బాగా యూజ్ చేస్తారు. మీకు అంతెందుకు ఇప్పుడు నారాయణపేట ఉంది, గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ ఎంత వైరల్ అయింది అది.
అవును.
అలానే ఇది కూడా పట్టు శారీస్ చాలా బాగా లైక్ చేస్తారు. ఇదిగోండి మనకి శారీ మొత్తం కూడా పట్టు స్టైల్ అండి ఇదంతా కూడా. కింద కూడా బిగ్ బార్డర్ తోనే వస్తుంది. బుటా చూడండి ఎంత బాగుంటుందో, కొంచెం పెద్ద బుటా వచ్చి మంచి జరీ వీవింగ్ తో చాలా నిండుగా ఉంటుంది శారీ అయితే.
చాలా బాగుందండి.
ఇదే మేడం మనకి కింద జరీ వీవింగ్ అంతా కూడా షైనింగ్ చూడండి ఎంత బాగుంటుందో.
ఓకే.
కింద పై బార్డర్ కూడా చూసారు కదా, మనకి ఎప్పుడు వచ్చి కామన్ చిన్న బార్డర్ కంటే కూడా ఇది కొంచెం మీడియం సైజ్ బార్డర్ వస్తుంది.
అవును. కొంచెం పెద్దగా వచ్చింది.
ఇది వచ్చేసి బ్లౌజ్. మన బ్లౌజ్ కూడా పెద్దది వచ్చింది జకార్డ్ వీవింగ్ తోనే.
ఓకే.
అది కూడా కలర్ అయితే shirt red and green colour mixing తో బ్లౌజ్ అయితే వచ్చింది. ఇదండి చాలా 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 హైలైట్ గా ఉంటది.
అవును.
ఎక్కువ మంది ఇప్పుడు అమ్మవారికి పెట్టుబడి కూడా పెడతా ఉంటారు గుళ్ళల్లో వాటిలో, పెద్ద పెద్ద గుళ్ళల్లో వాటిలో వాళ్ళు కూడా ఈ శారీ అయితే ఇవ్వచ్చు.
అవును.
చాలా నంబర్ వన్ ఉంటది.
అవును.
ముందు అసలు ఆ షైనింగ్ అని అంతా కూడా మనకి బాక్స్ ప్యాకింగ్ పెట్టి ఇస్తే కనుక ఇంకా చాలా హైలైట్ గా మంచి గ్రాండ్ లుక్ గా కనిపిస్తుంటది.
ఓకే.
వీటిలోని ఇంకో స్పెషల్ కలర్ వచ్చేసి రెడ్ కలర్. ఇదే
ఇది కూడా అమ్మవారికి ఇవ్వడానికి చాలా బాగా తీసుకుంటారండి అసలు.
బాగా తీసుకుంటారు. కొంతమంది ఎలా ఆలోచిస్తారంటే ఎక్కువ అందరూ రెడ్ ఇస్తుంటారు కదా అని చెప్పి గ్రీన్ ఇస్తారు అందరూ.
గ్రీన్ ఇస్తారు. అవును, గ్రీన్ గానీ రెడ్ గానీ రెండు ఇస్తారండి ఎక్కువ.
అందువల్ల మనం ఆ గ్రీన్ రెండు మనకి అందుకనే రెండు కూడా మనం రెడ్ అండ్ గ్రీన్ ఏది తీసుకున్నా ఓకే.
అవునవును. అవును.
అలాగే రెండు కాంబినేషన్ తెప్పించాము. ఇదిగోండి ఇది కూడా చూసారు కదా, లీఫ్ ఫ్లోరల్ డిజైన్ చాలా బాగుంటది.
ఓకే.
ఇదిగోండి
ఓకే.
ఆ గ్రీన్ ఈ రెడ్ చూసారు, రెండు కూడా మనకి షైనింగ్ కూడా బాగా కనిపిస్తుంది, కళ్ళకాడికి అట్రాక్టివ్ గా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది.
అవును.
ఇదిగోండి
బాగున్నాయండి. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ దీనికి.
ఓకే. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇవి జనరల్ గా మనకి box packing set wise colours వస్తాయండి. ఇప్పుడు ఇదే ఫ్లవర్ ఉంది కదండి, ఇదే ఫ్లవర్ లో మనకి టెన్ కలర్స్ చార్ట్ వస్తుంది అసలైతే. అలా వచ్చినట్టయితే కనుక మీకు ఇది శారీ వచ్చేసి పన్నెండు వందల రూపాయల నుండి పద్నాలుగు వందలు పదిహేను వందల రూపాయల మధ్యలో ఉంటుంది.
ఓకే.
కానీ మనం ఏంటంటే ఇప్పుడు స్పెషల్ ఆఫర్ లో చాలా లిమిటెడ్ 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 కలర్స్ తెప్పించాం. అది కూడా స్టాక్ కూడా లిమిటెడ్. మనకి ఇప్పుడు కేవలం మీకు ఏడు వందల రూపాయలు పడుతుంది, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది,
Okay. Seven hundred. Okay, six ninety nine rupees అండి, ఆరు వందల తొంభై తొమ్మిది.
సిక్స్ నైన్టీ నైన్ పడుతుంది. ఇదండి.
పళ్ళు అది.
ఇది ఇంకొకటి, ఇది వచ్చేసి ఎల్లో కలర్.
ఓకే.
ఇది వచ్చేసి మనకు పళ్ళు వస్తుంది. ఇది శారీ మొత్తం కూడా వీవింగ్ ఇదే వస్తుంది.
బాగుందండి ఇది కూడా.
ఉమ్, ఇలా ఉంటుంది.
మీకు ఏంటంటే ఆ డార్క్ కలర్స్ మీద ఈ బుట్టా డిజైన్ వీవింగ్ అంతా కూడా మంచి క్లారిటీ కనిపిస్తుంది. ఇది కొంచెం లైట్ కలర్ అయ్యేపాటికి మనకి వీవింగ్ అనేది ఏంటంటే డిజైన్ పర్టికులర్ ఒకేసారి అట్రాక్ట్ అవ్వదు.
దీనికి కూడా బాగుందండి. ఉమ్,
మనకి ఎంతైనా ఆ రెండు కలర్స్ అయితే చాలా హైలైట్ కలర్స్. ఇవి కూడా లైక్ చేసే వాళ్ళు ఉంటారు ఎల్లో షేడ్స్ కూడా, కానీ రెడ్ అండ్ గ్రీన్ అయితే ఇంకా చాలా చాలా టాప్ అది.
అవును, బాగుంది ఇది కూడా. ఉమ్, ఓకే.
ఈ శారీ కూడా మనకి సిక్స్ నైన్టీ నైన్. ఏ వెరైటీ అయినా సరే ఇది వీటిలో అయితే six ninety nine seven hundred rupees పడుతుంది.
ఉమ్,
ఇదండి ఇవి కలర్స్ వీటిల్లో అంతా
ఓకే. ఉమ్, ఉమ్. వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా చేంజ్ అవుతున్నాయి కదా?
డిజైన్స్ చేంజ్ అవుతుంది. మీకు ఎన్ని పీసెస్ కావాలో మెన్షన్ చేసేయండి, మీకు ఎన్ని పీస్ అయినా పంపిస్తాం.
ఓకే.
ఇదిగోండి ఇదిగోండి ఇది గ్రీన్.
ఉమ్, ఉమ్,
మీకు ఎన్ని పీస్ కావాలో చెప్పండి, వాట్సాప్ మెన్షన్ చేసేయండి, ఎన్ని పీస్ అని పంపిస్తాం. సింగిల్ పీస్ అని సింగిల్ పీస్ పంపిస్తాం. ఇప్పుడంతా కూడా మనకి ప్యూర్ కాటన్ శారీస్ అండి. అది కూడా మీకు లాస్ట్ టైం చెప్పుంటాం, మగువా కంపెనీ వస్తుంది, క్లాత్ బాగుంటుందని ఆ వెరైటీలోనే తెప్పించాము.
అవును.
ఇదంతా కూడా మనకి కాటన్ శారీస్ ఇది ఇక్కత్ డిజైన్స్. మనకి ఇక్కత్ డిజైన్స్ ఇవన్నీ కూడా చాలా బాగా వెళ్తున్నాయండి ఇప్పుడు కాటన్ శారీస్ లో.
మ్హూ. ఓకే.
మీకు ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా ఎలా వస్తుంది మోడల్ ఏంటని.
ఉమ్,
ఇది వచ్చేసి మనకి శారీ మొత్తం వేర్ చేస్తే ఎలా ఉంటుంది, పళ్ళు ఎలా ఉంటుంది, మొత్తం అదంతా మనకు ఫోటోలో వచ్చేస్తుంది మీకు.
ఉమ్, ఓకే.
కానీ ఒకసారి అయితే శారీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తే
ఉమ్, మ్హూ. ఇలా వస్తుంది పళ్ళులో.
ఇదే మేడం, ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది మనకి. అంతా కూడా ఇక్కత్ డిజైన్ శారీ కాబట్టి మనకి పళ్ళు కూడా చాలా బాగుంటది. ఇదే మేడం, ఇదంతా మనకి ఇక్కత్ డిజైన్స్ చూసారా, ఇది కలంకారీ డిజైన్స్ ఆ టైప్ వస్తుంది కదా, ఆ టైప్ వస్తుంది.
ఉమ్, ఓకే. ఉమ్, బాగుందండి డిజైన్ అయితే.
కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయి వీటిల్లో. ఇది వచ్చేసి మనకి dark green and brown shade లో వస్తుంది.
ఉమ్, ఓకే.
ఇది ఇది శారీ మొత్తం.
ఉమ్, బాగుంది.
దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ ఇదిగోండి ఇలాగా కింద బార్డర్ వచ్చేసి మనకి బ్రౌన్ వచ్చింది కాబట్టి ఆ బ్రౌన్ తగ్గట్టుగానే మనకి బ్లౌజ్ కూడా బ్రౌన్ షేడ్ లో వస్తుంది.
బ్లౌజ్ కూడా ఉంటుందా? ఉమ్, ఓకే.
ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ మేడం. ఇది
ఉమ్, ఇవన్నీ వీటిలో కలర్స్ అండి.
ఈ మనకి బాక్స్ కి వచ్చేసి ట్వెల్వ్ పీసెస్ పర్ బాక్స్ వస్తుంది. ఇవన్నీ కూడా ఇలా బాక్సెస్ అండి.
అలా వస్తుంది.
ఇది
మ్హూ. ఓకే. బాక్స్కి వచ్చి ట్వెల్వ్ పీసెస్ వస్తాయి.
ట్వెల్వ్ పీసెస్ అలా వస్తాయి. ఒక్కసారి చూపిస్తుంది కూడా.
ఓకే. ఉమ్,
ఇదండి మనకంతా బాక్స్ లో ఒక చార్ట్ అంతా వచ్చేసింది.
మగువ. ఉమ్, ఓకే.
ఇది ఇవన్నీ కూడా మనకి ట్వెల్వ్ పీసెస్ పర్ బాక్స్.
ఉమ్,
అన్ని డిజైన్స్ కలర్స్ చూసారు కదా ఎంత బాగున్నాయో.
ఉమ్,
ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో మనకి ఇదండి ఒక బాక్స్ అయితే వస్తుంది.
ఉమ్,
రీసేలర్స్ వాళ్ళు చాలా బాగా వెళ్తాయి ఈ ఐటమ్స్. రీసేలర్స్ వాళ్ళకైతే ఇప్పుడు మీకు జనరల్ గా ఇప్పుడు దాకా మనకి కాటన్ శారీస్ లో ఫ్లోరల్ డిజైన్స్, పెద్ద ఫ్లవర్స్, చిన్న బుటా డిజైన్స్ అలా అన్ని అమ్మాం.
ఓకే. ఉమ్,
ఇది వచ్చేసి ఇప్పుడు ఇక్కత్ డిజైన్స్ కలంకారీ స్టైల్లో కాబట్టి బాగా లైక్ చేస్తారు ఎవరైనా సరే.
ఉమ్, అవును. ఉమ్,
ముందు లైక్ చేస్తారు ఈ ఐటమ్ తీసుకోవడానికి, ఎందుకంటే కొత్త వెరైటీ కదండి.
అవును.
వాళ్ళు కూడా లైక్ అవుతుంది, బాగా వెళ్తుంది స్టాక్ కూడా.
అవును.
మీకు రేట్ కూడా మంచి రీజనబుల్ రేట్లు అయితే వస్తుంది. ఇది జస్ట్ త్రీ హండ్రెడ్ పడుతుంది.
ఓకే. త్రీ హండ్రెడేనా? ఓకే.
ఇప్పుడు అసలు రీసెలర్స్ వాళ్ళకి చాలా చాలా బాగా వెళ్తుంది. ఇది వచ్చేసి పర్ బాక్స్ పన్నెండు పీసెస్.
హ్మ్.
మీకు ఇలాగా వెయిటేజ్ బాగా పెరిగిపోతుంది కాబట్టి ఇలా బాక్స్ పీస్ కాకుండా బాక్స్ పీసెస్ అయినా మేము పంపిస్తాము.
ఓకే.
మీకు ఎన్ని పీసెస్ కావాలో మాకు వాట్సాప్ లో మెన్షన్ చేసేయండి, ఎన్ని పీసెస్ పంపిస్తాం.
హ్మ్.
సింగిల్ పీసెస్ అయితే కనుక మీకు జస్ట్ ఇలా ఫోటో పెట్టేసేయండి, ఇలా ఎన్ని పీస్ కావాలని చెప్పండి, పంపిస్తాం.
హ్మ్.
దీంట్లోనే మనకి ఈ కలంకారీ ఇక్కత్ డిజైన్స్ వద్దు అనుకుంటే ఈ మోడల్ ఒకటి ఉంది, జస్ట్ బుటా డిజైన్ ఒకటి వస్తుంది మనకి డిజైన్.
హ్మ్. హుహు. ఓకే. హ్మ్. హ్మ్. ఇలా డిఫరెంట్ మోడల్స్ వస్తాయండి.
ఇలా డిఫరెంట్ మోడల్స్ అంటే అందరూ ఇక్కత్తు వాడతారని లేదు, ఇక్కత్తు వాడలేని వాళ్ళ కోసం వాళ్ళ కోసం ఇలా అయితే తెప్పిస్తాం.
హ్మ్. అవునవును. హ్మ్.
ఇదే ఇప్పుడు కొంతమంది అయితే ఈ బొమ్మలు వచ్చినాయి ఇవి యూజ్ చేయకూడదు, వాళ్ళ కోసం ఇలాగా.
ఓకే. అవునవును. కొంతమంది. హ్మ్.
వాళ్ళేంటి కాటన్ శారీ కొనాలి ఈ టైంలో మనకి చాలా మంది కస్టమర్స్ మీరు చూసారు లేదు కామెంట్ పెట్టారండి, ఈ కాటన్ శారీస్ చేయండి వీళ్ళ దగ్గర బాగుంటాయి అని చెప్పి నక్షత్ర సిల్క్స్ చేయమని, వాళ్ళ కోసమేనండి.
చాలా మంది కామెంట్స్ పెడుతున్నారండి. అవునవును. అవును.
ఇదిగోండి దీనిలో ఇలా బాక్స్, ఇది వచ్చేసి మనకి టెన్ పీసెస్ కలర్ చార్ట్ వస్తుంది.
హ్మ్. హుహుహు.
మీకు ఇక్కత్తు కలంకారీ నెక్స్ట్ ఈ బుట్ట రెండు వెరైటీస్ కలిపి ప్యాక్ చేయమంటే రెండు కలిపి ప్యాక్ చేస్తాం.
హ్మ్.
ఇదే
ఓకే. హ్మ్. చాలా ఉందండి కలెక్షన్ అయితే.
ఇదే ఇవన్నీ వీటిలో కలర్సే.
సో విజిట్ చేయండి షాప్‌ని అయితే.
ఇదే ఇలా బాక్స్ బాక్స్ మాకు ఎప్పుడు ఇలా వెళ్ళిపోతుంటాయి కాబట్టి మేము బాక్స్ ఇలా చూపిస్తూ ఉంటాం ఇవన్నీ కూడా.
హ్మ్. ఓకే. ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకి ప్యూర్ డిజిటల్ శారీస్ లోనే జార్జెట్ ఫినిషింగ్ తో పట్టు శారీస్ వస్తుందండి. ఇవన్నీ కూడా మనకి కలర్స్ డిజైన్స్ చూడండి. వీటిలో మనకి అయితే శారీ డిజైన్స్ చేంజ్ అవుతాయి, లేదంటే కింద బార్డర్స్ అనేది చేంజ్ అవుతుంటాయి. బార్డర్స్ లో కూడా మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ అయితే ఉంటాయి.
ఓకే. హ్మ్. ఓకే. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
ఇది లైన్ ఇవన్నీ కూడా మనకి వీటిలో వచ్చేది పేస్టల్ కలర్స్ వస్తాయండి. వీటిలో డార్క్ కలర్స్ అన్నవి అయితే రావు.
హ్మ్.
అంటే వీటిలో లైక్ చేసేదే light colours, pastel colours like చేస్తారు.
ఓకే. హ్మ్.
ఇదండి, ఇది వచ్చేసి మనకి మొత్తం బార్డర్ వస్తుంది, పళ్ళు.
పచ్చి మామిడికాయ కలర్‌లో వస్తుంది. ఆ!
ఇదండి
ఇదొచ్చేసి లైట్ కనకాంబరం shade.
Light pastel colours లో వస్తుంది, పీచ్ కలర్ అంటారు కదా అది.
పీచ్ కలర్ అట్లా అంటారు కదా! అవునవును. హ్మ్.
దానికి మనకి బ్యాక్గ్రౌండ్ అంతా కూడా సింపుల్ గా జకాట్ బుటా అయితే వస్తుంది చూసారా ఎంత బాగుందో.
ఓకే.
అదంతా మీకు షైనింగ్ లో అయితే తెలుస్తుంది. కింద బార్డర్ కూడా కట్ బార్డర్ డిజైన్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
గ్యాప్ బార్డర్ ఎక్కువ ఇప్పుడు లైక్ చేసేంత గ్యాప్ బార్డర్స్ లైక్ చేస్తున్నారు, వాటికి తగ్గట్టు వస్తుంది.
అవును.
ఇదిగోండి మనకి బ్యాక్గ్రౌండ్ అంతా కూడా డిజిటల్ ప్రింటెడ్ చూడండి ఎంత బాగుంటుందో.
ఓకే. చాలా బాగుంది.
శారీ మొత్తం కూడా డిజిటల్ ప్రింటెడ్ వస్తుంది. అందుకే మనకి డిజిటల్ జార్జెట్ పట్టు శారీస్ అంటారు.
హ్మ్. ఓకే.
రేట్ కూడా చాలా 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 రీజనబుల్ రేట్ లో మంచి క్వాలిటీతో వస్తుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, మనకి మొత్తం బ్లౌజ్ కూడా జరీ వీవింగ్ తో వచ్చింది.
ఓకే. హ్మ్.
చాలా రిచ్ లుక్ ఉంటది.
ఓకే.
శారీ కూడా మనకి వేర్ చేయడానికి చాలా స్మూత్ ఉంటది. ఇదైతే మీకు నిలబడి ఉండడం కానీ బుట్టలో నిలబడడం అదేం ఉండదు.
స్మూత్‌గా ఉంది. అవును.
కొంతమంది ఏంటంటే రఫ్ ఉంటదేమో అనుకుంటారు, క్లాత్ అయితే మాత్రం చాలా చాలా స్మూత్ అండి, చాలా బాగుంటది.
హ్మ్. హ్మ్.
వీటిలోనే మనకి కలర్ కాంబినేషన్స్ చాలా నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు మీకు అది లైట్ కలర్ కదా, నెక్స్ట్ ఇదిగోండి అది గ్యాప్ బార్డర్ వచ్చింది.
హ్మ్.
ఇది వచ్చేసి మనకి ఫుల్ బార్డర్ వస్తుంది. ఇదిగోండి
హ్మ్.
ఇది ఫుల్ బార్డర్ వస్తుంది.
ఓకే. హ్మ్.
వీటిలోనే మనకి ఈ బ్యాక్గ్రౌండ్ డిజైన్స్ చూడండి. ఇదిగోండి, ఇందాక వచ్చేసి బుట్టా వచ్చింది, ఇదంతా కూడా లీఫ్ డిజైన్ స్టైల్లో వచ్చింది.
హ్మ్. జరీ వీవింగ్‌తో ఉన్నాయి కదా! హ్మ్.
ఇదండి, ఇందాకది లాంగ్ బుట్ట వచ్చింది, ఇది దగ్గర బుట్ట డిజైన్, దగ్గర దగ్గర బుట్ట డిజైన్.
అవును. హ్మ్.
వీటిలోనే ఇదిగోండి, ఇది ఒకటి చూడండి, చెక్స్ వస్తుంది.
హ్మ్. చెక్స్ మోడల్ అన్ని పేస్టల్ షేడ్స్ వచ్చాయండి. చాలా బాగుంది.
అన్ని పేస్టల్ షేడ్స్, చాలా నంబర్ వన్ కలర్స్ అన్ని ఉంటాయండి ఇవన్నీ కూడా. ఇది
హ్మ్.
ఇది మీకు బ్యాక్గ్రౌండ్ లో డిజైన్ తెలియట్లేదు కానీ ఇవన్నీ కూడా డిజిటల్.
హ్మ్.
ఇదిగోండి, ఇది వచ్చేసి ఫ్లోరల్, ఒక బంచ్ ఆఫ్ ఫ్లోరల్ డిజైన్స్ తో వచ్చింది.
అవునవును. అవును.
నెక్స్ట్ ఇదిగోండి, ఇది చూడండి ఎంత బాగుంటుందో, కోరా షేడెడ్.
హ్మ్. బావుందండి.
ఇదండి,
బోర్డర్ కలర్ కూడా బావుంది కొత్తగా.
ఇదేంటంటే కోటా స్టైల్ వస్తుంది.
హ్మ్.
ఇదే ఇవన్నీ మనకి మిక్స్ లో డిజైన్స్ కాబట్టి అండి, ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్.
అవునవును.
ఇప్పుడు ఇది కోటా స్టైల్ ఉంది, ఇది ఒక పీసే వస్తుంది, మొత్తం ఎన్ని బాక్సెస్ మీద ఒక పీసే వస్తుంది.
హ్మ్. హ్మ్.
అలా ఇవన్నీ మనకి మిక్స్ లాట్ లో రాబట్టే రేట్ రీజనబుల్ రేట్ లో వస్తుంది.
ఓకే. ఎంతన్నారు?
ఇవి వచ్చేసి మనకి జనరల్ గా పదహారు వందల రూపాయల నుండి రెండు వేల పైన శారీస్ మేడం. కానీ మనం ఇస్తున్న ప్రజెంట్ ఇప్పుడు ఆఫర్ వచ్చేసి తొమ్మిది వందల యాభై రూపాయలకి ఇస్తున్నాం.
ఓకే. Nine fifty rupees only.
nine fifty పడుతుంది మీకు.
హుహు.
రేట్ కానీ క్వాలిటీ కానీ చాలా మంచి క్వాలిటీలో వస్తుంది, మంచి రీజనబుల్ రేట్ లో వస్తుంది. ఇదండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ చూసారు.
ఓకే.
ఇక్కడ ఉన్నాయి అన్ని కూడా మీకు ఇక్కడ పది శారీస్ ఉన్నాయి అనుకోండి, పది పది రకాలు.
హ్మ్. హ్మ్. చాలా బావున్నాయండి.
ఇది ఉంది, ఇది వచ్చేసి మనకి పైథానీ చూసారా, కింద బార్డర్ పైథానీ స్టైల్లో వచ్చింది.
హ్మ్. ఇది అవును.
ఇదండి, ఇది చూడండి, ఇది ఒక కట్ బార్డర్ స్టైల్లో.
హ్మ్.
ఇలా అన్ని ఒక్కదానికి ఒకటి మించి ఒకదాని మించింది ఒకటి ఇవన్నీ.
ఓకే.
మీకు ఏ పీస్ అయినా తీసుకోండి, జస్ట్ తొమ్మిది వందల యాభై రూపాయలు పడుతుంది ఇవన్నీ కూడా.
హ్మ్.
నేను ఇంకా డిజైన్స్ వెరైటీస్ చాలా ఉన్నాయి, ఇవన్నీ మీకు ఓపెన్ చేయాలి కానీ ఇంకా చాలా బాగుంటాయి శారీస్ అన్ని.
హ్మ్. అవును.
ఇదే ఇది ఉంది, ఇదిగోండి, మనకు రెండు ఒకటే అనుకుంటారు కానీ బార్డర్స్ అయితే చేంజ్.
ఓకే. ఇది. అవునవును. హ్మ్. అవును. బోర్డర్స్ చేంజ్ అలాగే డిజైన్ కూడా చేంజ్ ఉందండి కొంచెం.
అలా అన్ని బార్డర్స్ అన్ని చేంజ్ అయిపోతూ ఉంటాయి. అవును మేడం, ఏదైనా సరే తొమ్మిది వందల యాభై రూపాయలు పడుతుంది, మంచి ఆఫర్ రేట్ ఇది అయితే.
హ్మ్. ఓకే.